మీ పేరు ఏం పేరేనా?
ప్రవీణ్.
ప్రవీణ్ భయ్య. ఏం చేస్తారు మీరు?
నేను హోటల్లో జాబ్ చేస్తాను. హోటల్లో జాబ్ చేస్తాను.
హోటల్లో జాబ్ చేస్తారు. ఓకే, ఎక్కడ? హైదరాబాదేనా లేకపోతే?
హైదరాబాద్.
రైట్. పాలిటిక్స్ అయితే వాచ్ చేస్తారుగా?
చేస్తాను.
ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1 year అయింది ఆల్మోస్ట్. ఆల్ గుడ్ are ఎట్లా ఉంది?
బ్యాడే ఉంది.
బ్యాడ్గానే ఉందా? అంటే ఏ విషయంలో బ్యాడ్ అనిపిస్తుంది?
అన్ని విషయాలలో బ్యాడే ఉంది.
అవునా?
అతని సొంత సంపాదన కోసం ఏదో చేస్తున్నట్టే ఉంది.
ఇప్పుడు హైదరాబాద్ అనేది గతంలో తెలంగాణ రాష్ట్రం బాగా దేశవ్యాప్తంగా కూడా కొత్త రాష్ట్రం అయినా కూడా బాగా డెవలప్మెంట్ ఉండే. ఇప్పుడు ఈ 1 ఇయర్కి వచ్చిన తర్వాత ఏం చేయలేదని అంటే ఏం చేయలేదా, లేకపోతే అందుకు బ్యాడ్ అంటారా, లేకపోతే అసలు వాళ్ళు చెప్పినా ఏం చేయలేదని బ్యాడ్ అంటారా?
అవును, అంటే కొత్త ప్రాజెక్టులు అయితే ఇంతవరకు ఏం స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేస్తామనే ప్రస్తావన అయితే లేదు.
లేదు.
ఇస్తా అన్నవి కూడా ఇవ్వలేదు.
ఈసారి కూడా ఇవ్వలేదు కాబట్టి బ్యాడ్ అంటారు అంతేనా?
ఇస్తా అన్నది కూడా ఇవ్వలేదు. కనీసం అంతకుముందు ఇచ్చినవి కూడా ఇవ్వట్లేదు.
అంతమంది ఇచ్చినా కూడా ఇవ్వట్లేదు. ఎందుకు మరి జనాలందరూ కూడా నమ్మి ఓట్లేస్తే వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మరి?
ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే చేతగాని ప్రభుత్వం కాబట్టి.
అవునా? మరి గతంలో ఇచ్చినప్పుడు అయ్యే కంటిన్యూ చేసినా ఏం కాకపోయేది అంటున్నా.
అవి కంటిన్యూ చేసేందుకు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ ఉన్నాయి. మన హైదరాబాద్కి మన తెలంగాణ టాప్లో ఉంది.
అవును,
మన తెలంగాణ అన్ని విషయాలలో టాప్లో ఉన్నదాన్ని ఏం లేదు, ఖజానా ఖాళీ చేసారు, లంక బిందెలు లేవు, అది లేవు, ఇది లేవు అని మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నారా ఇప్పుడు? సరే, ఇప్పుడు కొంచెం లా అండ్ ఆర్డర్ పరిస్థితి అయితే నా ప్లేస్ ప్రశాంతంగా ఉండే, పోలీసు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే. ఈ రోజు మొత్తం పిల్లలకు ఇబ్బంది అవుతా ఉంది, వాళ్ళు అది ఎట్లా చూస్తారు మరి?
అంతకుముందు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే, ఇప్పుడు నైట్ 12 o'clock duty చేసి ఇంటికి వెళ్దామన్నా కూడా భయం అవుతుంది.
ఎందుకు?
స్కూటీ ఉంటే స్కూటీ డిక్కీలో చెక్ చేయడము, బండి ఆపి బండి ట్యాంక్ కవర్లో ఏముందని చెప్పి చూడడము, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, గంజా సప్లై చేస్తున్నావు, ఏం సప్లై చేస్తున్నావు అని అడగడము, చేసే వాళ్ళు అన్నీ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు సినీ ఇండస్ట్రీ అంటాడు, హైడ్రా అంటాడు, అదంటాడు, ఇదంటాడు. బిల్డర్లందరి దగ్గర నుంచి బ్యాగులు తెచ్చుకుంటున్నాడు, దాచిపెట్టుకుంటున్నాడు.
అవును.
ఆ ఢిల్లీకి మోస్తున్నాడు, చంద్రబాబుకు మోస్తున్నాడు. ఇటు వచ్చేసి సినీ ఇండస్ట్రీని మొత్తం నాశనం చేసేసి ఎవరి దగ్గర ఎంత ప్రొడ్యూసర్ల దగ్గర ఎంత తీసుకున్నాడని తెలియదు. ఇప్పుడు సంక్రాంతికి పెద్ద సినిమాలు రిలీజ్ కావాలన్నా కూడా రిలీజ్ అవుతావో కాదో కూడా తెలియదు.
అంతేనా?
టికెట్ రేటు పెంచుకొని అంటాడు.
అంతే. అవును. ఇప్పుడు అవును.
ప్రొడ్యూసర్ని బ్లాక్మెయిల్ చేయడము, బిల్డర్స్ని బ్లాక్మెయిల్ చేయడము, ఓన్లీ బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి.
అంతే.
మనీ ఉంటే చాలు, నెక్స్ట్ కూడా నేనే వస్తా, మనీ ఉంటే చాలు నేను రూల్ చేయగలుగుతా, మనీ ఉంటే చాలు జనం పిచ్చోళ్ళు అన్నట్టు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు గతంలో ఇదే ప్రజలు రేవంత్ రెడ్డి నమ్మి ఓటేసారు కదా, ఎందుకు మరి ఏం చేయలేకపోతున్నాడు? ఎందుకు అంటే కావాలని?
రేవంత్ రెడ్డిని నమ్మి ఓటేసారు అంటే కేసీఆర్ని 10 years చూసారు. చూసిన తర్వాత బీజేపీ కూడా బండి సంజయ్ని తీసేయడము, సడన్గా కిషన్ రెడ్డిని పెట్టడము, బండి సంజయ్ సెకండ్ ప్లేస్ కన్నా తీసుకొచ్చిండు బీజేపీని, దాన్ని చేంజ్ చేయడము.
అవును.
ఇప్పుడు ఒకవేళ రాజగోపాల్ రెడ్డి మునుగోడులో గెలిచి ఉంటే బీజేపీలో ఉండేటాడు, నిదానంగా కోమటిరెడ్డి కూడా బీజేపీలోకి వెళ్ళేటాడు.
అవును అవును అవును.
ఒక సౌత్ తెలంగాణ వరకన్నా బీజేపీ ఫామ్లో ఉండేది ఆ బండి సంజయ్ ఉండుంటే.
అవును.
కొద్దిమంది ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా బీజేపీలోకి వెళ్తారు వెళ్తారు, వేముల వీరేశం కావచ్చు, వెళ్తారు వెళ్తారు అనే టాక్ ఉండే.
అవును అవును అవును.
బీజేపీలోకి వెళ్ళకుండా సడన్గా Congress లోకి రావడానికి బీజేపీ వాళ్ళు అక్కడ డ్రాప్ అయ్యారు.
అచ్చా,
ఎట్లా చేసి కేసీఆర్ని అయితే ఓడగొట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యారు, కేసీఆర్ని ఓడగొట్టారు అంతే.
ఫిక్స్ అయ్యారు. అంతే.
అక్కడ ఆంధ్రాలో కూటమి ఎట్లయితే అయిందో ఇక్కడ తెలంగాణలో అన్ని పార్టీలు కలిసి కేసీఆర్ని ఓడగొట్టినట్టే ఉంది.
అంతేనా? ఇప్పుడు ఓడగొట్టి సరే, ఇప్పుడు పరిపాలన సరిగ్గా అందిస్తురా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
పరిపాలన 1 ఇయర్లో అయితే ఏం చేయలేదు. నెక్స్ట్ 4 ఇయర్స్లో ఏమైనా చేస్తే బతుకుంటారు, లేదంటే Congress జీవితంలో రాదు.
ఏం లేకపోతే
మళ్ళీ నెక్స్ట్ 15 ఇయర్స్ కానీ 20 ఇయర్స్ కానీ కేసీఆర్ వస్తారు పక్క.
అంతేనా? ఎట్లా అనిపిస్తుంది ఈ గవర్నమెంట్కి మీరు అవుట్ ఆఫ్ 10కి ఎన్ని మార్క్స్ వేస్తారు?
అవుట్ ఆఫ్ 10కి మైనస్లో వేస్తాం, కనీసం 0 ఇవ్వడానికి కూడా లేదు.
మైనస్లో వేస్తావు. అంతేనా?
ఈ 4 ఇయర్స్లో ఏమైనా చేస్తే మార్క్స్ చేయొచ్చు, నెక్స్ట్ కూడా ఛాన్స్ ఇవ్వచ్చు.
అంతే. ఎందుకు ఈ దాంట్లో brand value, Hyderabad brand value తగ్గిందా పెరిగిందా?
చాలా వరకు తగ్గింది, చాలా వరకు తగ్గింది.
తగ్గిపోయింది.
రియల్ ఎస్టేట్ లేదు, ఏది లేదు. పెద్ద పెద్ద వెంచర్స్ చేసిన వాళ్ళు, హై రైజ్ అపార్ట్మెంట్స్ కట్టిన వాళ్ళు కూడా అట్లా ఈగలు కొట్టుకుంటూ ఉన్నారు.
అంతేనా?
బయట వేసిన అమౌంట్కి ఇంట్రెస్ట్లు కడుతూ అన్నీ చేస్తున్నారు.
అంతే. ఏం పేరు తమ్మి?
మనోజ్.
ఏం చేస్తావు?
నేను ఇంటర్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ కంటిన్యూ చేద్దామని ఆయన కొంచెం ప్రస్తుతానికి అయితే.
అదే స్టడీస్ కంటిన్యూ చేద్దామని ఆగినావా? ఎట్లా అనిపిస్తుందిరా తమ్మి తెలంగాణలో Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఏముందైనా పెద్ద మార్పు ఏం రాలే, అప్పుడే కొంచెం అప్పుడే బెటర్ ఉండే ఇప్పటికన్నా.
ఏం రాదు. మరి దీనికోసమే తెచ్చుకున్నారా రేవంత్ రెడ్డి అందరూ యూత్ అంతా?
అప్పుడు ఎందుకు గెలుచుకున్నా తెలియదు, ఇప్పుడు ఎందుకు ఇట్లా తిప్పలు పడతారో అర్థమవుతుంది.
అంతేనా? ఏమైంది మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా?
ఏముందన్న ఏం చేస్తలేడు, ఉన్నాయన్న చక్కగా ఇస్తలేడు, ఇచ్చినవి కూడా ఏం చక్కగా ఏం పని చేస్తలేదు. ఆ బస్సులు ఇచ్చిండు, దానివల్ల ఏం ఉపయోగమో అర్థమవుతలేదు.
అంతేనా?
ఈ ఇల్లులు అంటుండు, ఆ ఇల్లులు వస్తాయో రావో కూడా తెలియదు. అందరు ఊర్లలో పోయి ఫోటోలు దిగొస్తారు, పని చెడుకొని
అని చెడుకొని ఫోటోలు అయితే దిగొస్తారు.
ఫోటోలు అయితే దిగొస్తారు.
రైట్. ఊళ్ళల్లో ఏమైనా భూమి ఉందా తమ్మి?
మాకా ఉందన్న
వస్తుందా రైతు బంధు పడుతుందా మరి?
ఏం పడుతుందో ఏమో అన్న, ఇక ఇంతవరకు అయితే ఏం లేదు, తప్పులేదు.
ఏం లేదా? ఓకే. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలనకు కేసీఆర్ పరిపాలనకు తేడా అయింది నువ్వు చెప్పిన దాని ప్రకారం.
అంటే అప్పుడే కొంచెం బెటర్ ఉండే, ఎందుకంటే అవి ఇవి రైతు బంధు టైంకి పడేది, అన్నీ కరెక్ట్గా వచ్చేది. ఇక ఇప్పుడు ఏంటంటే ఆయన కన్నా ఒక రూపాయి ఎక్కువ పెంచిండు అని తప్ప కానీ మార్పు ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు టోటల్. ఎంత అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్కులు ఇస్తావు Congress?
అవుట్ ఆఫ్ 10 అంటే ఇవ్వచ్చు 1 2 3 పాయింట్స్
ఏ దేనికి ఇస్తావు 1 2 3 పాయింట్?
Congress కి ఇవ్వచ్చు.
దేనికోసం ఇస్తావు? ఏం చేసినట్టు ఇస్తావు అంటున్నా.
ఏముంది, ఏం లేకున్నా కొంచెం ఫ్యాన్స్ కదా అట్లని.
రేవంత్ రెడ్డి ఫ్యాన్ వేరాను ఇది వరకు, ఇప్పుడు
ఇంతకు ముందు కంటే ఇక స్టేటస్లు అది ఇది పెట్టి హల్చల్ చేసినాం. ఇప్పుడు అయితే ఆ స్టేటస్లు పెట్టిన కూడా పనికి రాలేదు.
అంతేనా? మరి ఎట్లా మరి ఇప్పుడు ఓల్డ్ స్టైల్స్ పెడుతున్నావు
ఓలీ పెడతలేను, బంద్ చేసిన.
మొత్తం. మరి ఎట్లా రైట్లు అయితే మీ మీ మిమ్మల్ని అందరు నమ్ముకొని ఇలా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఏం చేస్తారు?
ఫస్ట్లో స్టార్టింగ్లోనైనా కొన్ని ఇవి కాకుండా కొన్ని చేసిన తర్వాత నిమ్మలంగా చేసుకున్నా ఓకే సపోర్ట్ చేస్తారు. కానీ ఫస్ట్లో స్టార్టింగ్లో ఆయనతో కూడా లేకుండా ఒకటి ఇప్పుడు ఒకటి ఇచ్చిండు, మిగతా ఏం రాలే.
ఏంది?
6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ ఇచ్చిండు, అది కూడా ఏంటి బస్సు.
ఇప్పుడు ఇల్లు అంటుండు. ఏమో మరి ఏం చేస్తాడో ఆయనకే ఎరకయ్య.
అంతేనా? ఇదివరకు ఎట్లా ఉండే? ఇక్కడ లోకల్లోనే ఉంటావు?
లోకలే.
డెవలప్మెంట్ ఎట్లుండే?
డెవలప్మెంట్ అంటే ఇక అట్లనే ఉంది, ఇంతే ఉండే.
మంచిగా ఉంటుందా ఇప్పుడు?
ఇప్పుడంటే ఇక అట్లనే అట్లుంటుంది, ఇక చిన్న చిన్న రిపేర్స్ అవుతున్నాయి.
అంతే, చిన్న చిన్న రిపేర్స్ అయితే అవుతున్నాయి మొత్తానికి.
ఇంతకుముందుకి ఈ రోడ్డు లేక ఈ రోడ్డు వచ్చింది కొత్తగా.
ఇది కొత్తగా వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఇది?
ఇది ఒక 3 months ఏమో అవుతుంది, 4 months అవుతుంది.
3 months నుంచి వచ్చింది. ఓకే రైట్. మొత్తానికైతే ఎవరు బెస్ట్ అంటావు? కేసీఆర్ బెస్ట్ అంటావా, రేవంత్ రెడ్డి బెస్ట్ అంటావా?
కేసీఆర్ ఆబ్వియస్లీ.
ఆబ్వియస్లీ. ఏం పేరు బ్రదర్ నీ పేరు?
నరేష్.
నరేష్. ఏం చేస్తారు?
జనరల్ స్టడీ చేసినాను.
స్టడీ చేస్తాం అంతేనా? రైట్. ఎట్లా 1 year అయింది కదా Congress గవర్నమెంట్ వచ్చేసి, ఎట్లా అనిపిస్తుంది?
అవును. ఇంతకుముందు అయితే Congress రావాలని చాలా ఆతృతతో ఎదురు చూసా. నాకు నా ఎక్స్పెక్టేషన్కి మించి Congress అయితే ఇక్కడ నిలబడింది, చాలా సంతోషంగా అనిపించింది. కానీ 1 year గ్యాప్లో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది Congress.
అంతేనా?
రాకొద్ది రాకొద్ది ఎందుకు ఈ విధంగా అయిపోతుంది? అరే నేను అనుకున్న Congress వేరు, ఇక్కడ వచ్చి ఇక్కడ చేస్తున్న Congress వేరు అనిపిస్తుంది. రీసెంట్గా ఉద్యోగాలు చాలా మందికి ఇచ్చారు, చాలా సంతోషం. కాకపోతే ఈ ఉద్యోగాల ఎంపికలో చాలా తప్పులు జరుగుతున్నాయి. ఒక ఉద్యోగాల విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఎవరైతే మెరిట్లో ఎవరైతే వచ్చింటారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ దగ్గర కొద్దిమంది దళారులు కొద్దిమంది ఉంటారు వ్యవస్థ, ఆ ఉద్యోగాలు భర్తీ చేసేవాళ్ళు, వాళ్ళే డబ్బులు మెరిట్లో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, మీకు ఉద్యోగం వచ్చేటట్టు చూస్తామని. ఆల్రెడీ వాళ్ళు మెరిట్లోనే ఉంటారు, కానీ మళ్ళీ డబ్బులు తీసుకోవాలి వాళ్ళ దగ్గర అని వీళ్ళు కొద్దిగా మైండ్ గేమ్ ఆడుతున్నారు ఇక్కడ.
అవును,
ఈ ఉద్యోగాల ఎంపికలోనే ఈ విధంగా ఉంటే ఇంకా వ్యవస్థలో ఏ విధంగా ఉంటుంది? చాలా
ఇబ్బంది కనిపిస్తుంది.
ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఓకే.
అరే మేము ఇది టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని వద్దనుకునే దీన్ని గెలిపించుకున్నాం Congress ని, మళ్ళీ దీన్ని ఇది అట్లా చేస్తే ఎట్లా కదా?
బీఆర్ఎస్ ఏం పెద్ద మార్పు అయితే ఏం జరగట్లేదు.
మార్పు అయితే ఏమి మార్పు అనుకుంటే ఏం మార్పు వచ్చింది చెప్పండి?
మార్పు అని అంటున్నారు కదా మరి.
మార్పు అంటూ ఏమీ వచ్చలేదు.
ఏం లేదు టోటల్గా.
పాలిచ్చే బర్రె విడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టు ఉంది మా పరిస్థితి.
అయ్యా అంతేనా?
ఆ విధంగా ఉందండి నిజంగానే.
రైట్. అంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మేము ప్రజాపాలన తీసుకొని వచ్చినాము, ప్రజలకు అనుగుణంగా పాలిస్తున్నాం అని చెప్పేసి 1 year నుంచి అసెంబ్లీలో చెప్తా ఉన్నారు.
అవును.
నిజంగా అట్లా అనిపిస్తుందా మీకు? యాజ్ ప్రజలకు మీరు చెప్పండి.
ఒక్కటైతే ఇక్కడ రైతుల విషయంలో మాత్రమైతే వాళ్ళకి 2 లక్షల వరకు మాపు చేసినారు. దీని విషయం అయితే యాక్సెప్ట్ చేస్తున్నాం, బాగుంది. ఇంకా మిగతా పథకాల్లో ఏం తీసుకొచ్చినారు మీరు? ఏ విధంగా న్యాయం చేసినారా?
అవును.
ఏ ఏ పథకాలు తీసుకొచ్చి వాటిని అమలు చేసినారు? రేషన్ కార్డులు చేస్తున్నామన్నారు, అదే డిలే చేస్తున్నారు. ఏ పథకాలు ఇక్కడ అమలు అవుతులేవు. ఒక పేరుకే మాత్రం ప్రజాపాలన, కానీ వ్యవస్థలో ఏం మాత్రం ప్రజాపాలన లేదు.
<laughs> అంతేనా?
అంత దోపిడీ వ్యవస్థ. దోపిడీ వ్యవస్థ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
అవునా? ఇప్పుడు
ఇంకా ఎక్కువ దొంగలు ఇక్కడ జొరబడినారు.
జ్వరం అన్నారా? ఎట్లా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ ఏమన్నా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెరిగిందా తగ్గిందా?
ఇంకా తగ్గినట్టే అనిపిస్తుంది ఇప్పుడు పరిస్థితులు.
తగ్గినట్టు అనిపిస్తుందా? ఎట్లా ఉన్నారు రాష్ట్ర ప్రజలు? సంతోషంగా ఉన్నారా లేకపోతే ఎట్లా ఉన్నారు దీంట్లో?
కొద్దిగా అసంతృప్తిగానే ఉంది ఇప్పటికైతే. నేను నిజంగా Congress అభిమాని, గెలవాలని కోరుకున్న వ్యక్తినే, ఓటేసిన వ్యక్తినే.
అవును, మళ్ళీ వేస్తావా భవిష్యత్తులో?
కానీ ఈ విధంగా ఉంటే కష్టం బ్రదర్, వెయ్యను వెయ్యను.
అయ్యో అంతేనా?
ఈ విధంగా ఉంటే కష్టం.
ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఇంకేమైనా చేస్తారని మీకు నమ్మకం ఉందా?
చూద్దాం, 1 ఇయర్ అయింది కదా, ఏమో ఈయన చేసే విధానాన్ని బట్టి నెక్స్ట్ టిఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంది.
అంతేనా?
నిజంగా నేను ఒక Congress వ్యక్తిగానే చెప్తున్నా, ఈ విధంగా ఈ విధమైన ధోరణితోనే వెళ్తే మాత్రం మనుగడ కష్టం.
అంటే అంటే మీ అంతేనా? మన కష్టం. ఓవరాల్గా ఇప్పుడు ఎన్ని మార్కులు వేస్తావు 10 మార్కులకు ఈ గవర్నమెంట్?
10కా 4 వేయచ్చు.
4 వేయచ్చు. ఏ విషయంలో 4 వేస్తాం?
రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసిన విషయంలోనూ ఉద్యోగాలు తీశాడు, కానీ అందులో అవకతవకలు జరుగుతున్నవి. కొద్ది వరకు అయితే ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తున్నారు, job calender అంటున్నాడు, కొద్దిగా job calender అంటూ కొద్దిగా ఎక్కువ మంది స్టడీ విషయంలో అందరూ కోచింగ్లు తీసుకుంటూ చదువుకుంటున్నారు. ఉద్యోగాలు భర్తీ చేసే విధానంలో కొద్దిగా ఫాస్ట్గా ఉన్నారు, అన్ని ఉద్యోగాలు బాగా ఎక్కువ తీస్తున్నారు ఇప్పుడైతే తీయడంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో.
అవును, ఏదైనా కూడా స్టేట్ మంచిగా ఉండాలంటే లా అండ్ ఆర్డర్ బాగుండాలి.
అవును
మన ఇక లా అండ్ ఆర్డర్లో చాలా ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కదా.
అవును, ఆ విషయంలో కూడా కొద్దిగా అసంతృప్తిగా ఉంది. లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా అవకతవకలు నడుస్తున్నాయి.
ఓకే,
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా లేరో వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, ఇది కక్షపూరితమైన రాజకీయం.
అంతేనా?
ఇది చేయకపోవడం మంచిది, ఎందుకంటే దెబ్బ పడుతుంది, భవిష్యత్తులో దెబ్బ పడుతుంది ఇది.